Hi everyone, welcome to Crazy T V. తెలుగులో చక్కటి కథల కోసం మా ఛానల్ని లైక్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
టెన్ మినిట్స్ తర్వాత నిత్య అక్కడికి వస్తుంది. తాను రాగానే స్వప్న నిత్యను గట్టిగా కౌగిలించుకుని పైకెత్తి అటూ ఇటూ ఊపేస్తుంది. అప్పుడు నిత్య ఇలా అంటుంది, ఒసేయ్ ఆపవే, నీకు దండం పెడతా, కళ్ళు తిరుగుతున్నాయి, ప్లీజ్ కిందికి దించు అని అనగానే నిత్యను కిందికి దించి తనతో ఎంతో సంతోషపడుతూ ఇలా అంటుంది, గెస్ what, నాకు హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. ప్యారిస్లో షూటింగ్, నెక్స్ట్ వీక్ బయలుదేరాలి. Oh my god, really congratulations. నాకు చాలా సంతోషంగా ఉంది, మొత్తానికి అనుకున్నది సాధించావు. అంతా నీ వల్లే, చాలా thanks. నువ్వు చేసిన ఈ మేలుని ఎప్పటికీ మర్చిపోలేను. నాదేముంది లేవే, నీకు టాలెంట్ ఉంది కాబట్టి నీకు ఈ అవకాశం వచ్చింది. అయినా ఫ్రెండ్స్ మధ్య thanks లేంటే. సరేనే, నేను మళ్ళీ కలుస్తా. చాలా షాపింగ్ చేయాలి, చేసినవన్నీ ప్యాక్ చేసుకోవాలి, చాలా పనుంది అంటూ బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన స్వప్న మూడు నెలల తర్వాత షూటింగ్ పూర్తి చేసుకుని తిరిగి వస్తుంది. వచ్చాక నిత్యకు కాల్ చేసి ఇలా అంటుంది, హాయ్ నిత్య, ఎలా ఉన్నావే? హే, what is surprise, ఇన్ని రోజులేమైపోయావే, ఎక్కడున్నావు? ఈరోజే వచ్చా, ఈవినింగ్ కలుద్దాం, పార్టీ ఇస్తున్నాను, నువ్వు తప్పకుండా రావాలి, మర్చిపోయావంటే చంపేస్తా. ఓకే, తప్పకుండా వస్తాను. ఓకే బాయ్, ఈవినింగ్ మాట్లాడుకుందాం, ఇంకా చాలా మందిని ఇన్వైట్ చేయాలి, టైం లేదు, బాయ్ అని కాల్ కట్ చేస్తుంది. నిత్య పార్టీకి రాగానే స్వప్న గురించి వెతుకుతూ ఉండగా ఇద్దరు అమ్మాయిలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
చూసావా తనని ఎలా పోజులు కొడుతుందో?
ఎవరే?
ఇంకెవరు, అదే ఆ టక్కులాడి స్వప్న. ఒక్క సినిమాలో హీరోయిన్గా చేయగానే పెద్ద స్టార్లా ఫీల్ అయిపోతుంది. అస్సలు నేల మీద నిలవడం లేదు కదా.
ఆ మాటల్ని విన్న నిత్య కాస్త కంగారు పడుతుంది. ఇంతలో స్వప్న వచ్చి ఇలా అంటుంది, హే నిత్య, ఎలా ఉన్నావే? ఎంత కాలమైంది నిన్ను చూసి, thanks for coming. నా సంగతి సరే కానీ ముందు నువ్వు చెప్పు, నువ్వు ఎలా ఉన్నావు, నీ వర్క్ ఎలా ఉంది? నాకేంటే బిందాస్, ఇంకో వారం రోజుల్లో నా సినిమా రిలీజ్ అవుతుంది. I will be a star. Great. అన్నట్టు నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి అనేలోపు స్వప్నని ఎవరో పిలుస్తుంటారు.
ఓకే, మళ్ళీ మాట్లాడదాం, ఎంజాయ్ the party అని చెప్పి వెళ్ళిపోతుంది. పార్టీ అయిపోయాక నిత్య స్వప్నతో ఇలా అంటుంది. సరేనే, నేను ఇంటికి వెళ్తాను, బాయ్. ఎక్కడికి వెళ్ళేది? నీతో చాలా విషయాలు మాట్లాడాలి. నువ్వు ఈరోజు ఇక్కడే ఉంటున్నావు అంతే. వద్దులేవే, ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం, నీకెందుకు ఇబ్బంది? మనం కాలేజీలో చదువుకునేటప్పుడు లేటైన ప్రతిసారి నువ్వు నా రూంలోనే కదా ఉండిపోయేది, మరి ఇప్పుడేంటి కొత్తగా? అది అప్పుడు ఇప్పుడు నువ్వు చాలా మారిపోయావు. ఆ రమ్య వాళ్ల మాటలు విని ఇలా అంటున్నావు కదా. ఓసై మొద్దు, ఇది గ్లామర్ ఫీల్డ్. ఇక్కడ కెమెరా ముందే కాదు జనం ముందు కూడా నటించాలి, లేకపోతే ముంచేస్తారు. ఇలాంటివన్నీ నాకు రోజు మామూలే. కానీ నువ్వేదో ముఖ్యమైన విషయం చెప్పాలన్నావు కదా, ఏంటి అది? అది నీకిప్పుడంత ఇంపార్టెంట్ కాదులే, తర్వాత చెబుతా. అబ్బా, మళ్ళీ మొదలు పెట్టావా నీ మెలోడీ డ్రామా? ఇటురా, ఇలా కూర్చో, ఇప్పుడు చెప్పు ఏంటా విషయం? ఈలోపు స్వప్నకు ఫోన్ వస్తుంది. తాను కాల్ లిఫ్ట్ చేసి అవతలి వ్యక్తితో ఇలా అంటుంది. What mister Ekalavya, మళ్ళీ మొదలుపెట్టావా? ఎందుకురా బాబు నన్ను ఇలా పట్టి పీడిస్తున్నావు? నాకు కాల్ చేయొద్దని నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, ఇప్పుడెందుకు కాల్ చేశావు?
హే, నేను నిన్ను డిస్టర్బ్ చేయడానికి కాల్ చేయలేదు. నీ మూవీ రిలీజ్ అవుతుందని తెలిసింది, అందుకే నిన్ను విష్ చేయడానికి కాల్ చేశా అంతే. Congratulations and all the best. నీ మూవీ పెద్ద హిట్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, sorry and thank you.
Okay, bye Swapna, good night.
ఆ ఓకే, గుడ్ నైట్ అని కాల్ కట్ చేస్తుంది స్వప్న. అప్పుడు నిత్య, ఎవరే కాల్ చేసింది? వాడే ఆ లవ్ లెటర్ గాడు, ఆల్ the best చెప్పడానికే కాల్ చేశాడు. సరే కానీ అది పక్కన పెట్టు, ఇంతకీ నువ్వు చెప్పాలనుకున్న మ్యాటర్ ఏంటి? అదే మ్యాటర్ నేను నీతో చెప్పాలనుకుంది. అదంటే ఏంటి అది? ఇప్పుడు చెబుతావా చెప్పవా? నీకిప్పుడు కాల్ చేశాడే తన గురించే మాట్లాడాలనిపించింది. వాడి గురించి మాట్లాడడానికేముంది? అది కాదే, నీ డ్రీమ్ రీచ్ అయ్యే వరకు తన గురించి ఆలోచించనని అన్నావు కదా, ఇప్పుడు నువ్వు అనుకున్నది నెరవేరింది. ఇప్పుడైనా తన గురించి ఆలోచించొచ్చు కదా. అయినా వాడి గురించి నువ్వు ఒత్తాసు పలకడమేంటే విడ్డూరం కాకపోతే? అది కాదే, నువ్వేమో చెప్పా పెట్టకుండా షూటింగ్ అని ప్యారిస్కి వెళ్ళిపోయావు. తనేమో నువ్వు కనపడక నీకు కాల్ చేస్తే లైన్ కలవక పిచ్చివాడిలా తయారయ్యాడు. నీ గురించి వెతికి వెతికి ఆరా తీస్తూ నేను నీ ఫ్రెండ్ అని తెలిసి నా దగ్గరికి వచ్చాడు. నువ్వు షూటింగ్కి ప్యారిస్ వెళ్ళావని చెప్పా. ఆ మాట వినగానే చాలా బాధపడ్డాడు. నీ నంబర్ ఏదైనా ఉంటే ఇవ్వమని ప్రాధేయపడ్డాడు. నువ్వు నాతో కూడా టచ్లో లేవని చెప్పాను. ప్రతిరోజు నా దగ్గరకొచ్చి తాను కాల్ చేసిందా, ఎలా ఉంది, ఎప్పుడొస్తుందని అడిగేవాడు. ఒకవేళ నువ్వు వచ్చినా లేదా కాల్ చేసినా తనకు ఇన్ఫార్మ్ చేయమని తన నంబరు కూడా ఇచ్చాడు. నువ్వు తిరిగి వచ్చిన సంగతి తనకు చెప్పింది నేనే, అందుకే కాల్ చేసి ఉంటాడు. ఇకనైనా ఈ సినిమా గొడవ కొన్ని రోజులు పక్కన పెట్టి తనను మీట్ అయ్యి తన గురించి తెలుసుకో. తర్వాత నీ మనసులో ఏముందో తనతో చెప్పి క్లియర్ చేసుకో.
నాకు కూడా ఇన్ని రోజుల నుంచి తన కాల్స్ లెటర్స్ లేకపోయేసరికి ఏదో వెలితిగా ఉంది. కానీ కానీ లేదు బఠానీ లేదు, తనని ఇంతలా ఇబ్బంది పెట్టడం పాపమే. ఇన్ని రోజులైనా నువ్వు ఒక్కసారి కూడా తనని పట్టించుకోకున్నా నీ కోసం ఇంతలా ఆరాటపడుతున్నాడంటే నాకెందుకో తను చాలా మంచివాడనిపిస్తుంది. ఒక్కసారి తనకు కాల్ చేసి మీట్ అవుదామని చెప్పు, చాలా సంతోషపడతాడు. హలో మేడం, కాస్త ఆలోచించుకోవడానికైనా టైం ఇస్తావా? అలా సడన్గా కాల్ చేయమంటే ఎలా? తను ఎవరో ఏంటో. పోనీ ఇది చెప్పు, తను చూడ్డానికి ఎలా ఉంటాడు? నేనెందుకు చెప్పడం, నువ్వే తనకి కాల్ చేసి నిన్ను కలవడానికి రమ్మని చెప్పు, వస్తాడు కదా, అప్పుడు చూసుకో. నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఇన్నాళ్ళు తనపై చిరాకు పడ్డా, తనను అవాయిడ్ చేశా. ఇప్పుడు సడన్గా కాల్ చేస్తే నా గురించి తప్పుగా అనుకుంటాడేమో అని ఏదో తెలియని ఒక చిన్న భయం. ఓస్, అదా నీ భయం? ఏం పర్లేదు, నీ ఫోన్ ఇటివ్వు, నేనే కాల్ చేసి మాట్లాడతా అంటూ స్వప్న ఫోన్ తీసుకుని ఆ వ్యక్తికి కాల్ చేసి మాట్లాడుతుంది నిత్య. కాల్ ముగిశాక స్వప్న దగ్గరికి వచ్చి, కంగ్రాట్స్, నువ్వు తనని మీట్ అవ్వడానికి ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు. నిన్ను కలవడానికి రేపు అతనే ఇక్కడికి వస్తున్నాడు. రేపేనా? ఓ నో, నాకు చాలా టెన్షన్గా ఉంది. రేపు తను వచ్చినప్పుడు నువ్వు వస్తావు కదా? డైలీ వచ్చే స్పామ్ కాల్ లాగా నేనెందుకే మీ మధ్యలో? Don't worry, రిలాక్స్డ్గా మాట్లాడు. ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే నాకు కాల్ చేయి. All the best. చాలా లేట్ అయింది, నేను వెళ్తాను మరి. Bye, good night అని చెప్పి వెళ్ళిపోతుంది నిత్య. తాను వెళ్ళగానే డోర్ లాక్ చేసుకుని బెడ్పై ఆలోచిస్తూ అలాగే పడుకుంటుంది స్వప్న. వచ్చే ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అంతవరకు ఏం చేయాలో తెలుసు కదా. Like, share and subscribe.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.